ఫ్రెండ్స్ ఇప్పుడు మనం అయితే గుడిమాడిపల్లిలో అవుతున్నాం ప్రజెంట్ అయితే మనకు. అన్న మీ పేరేం పేరు అన్న?
అజ్మీర్ ఖాన్.
వారం వారం ఎన్ని వస్తున్నాయి అన్న?
తొమ్మిది ఎనిమిది తొమ్మిది.
తొమ్మిది. ఓకే. అండ్ ఏంటంటే మన దాని ఏ వారం వస్తాయి అన్న?
శుక్రవారం నైట్ వస్తాయి.
శుక్రవారం నైట్ అంటే ఒకటే వారం వస్తాయి అన్న?
వారానికి ఎనిమిది ఆవులు ఉన్నాయి.
ఎన్ని ఆవులు ఉన్నాయన్న అమ్మకానికి? ఎనిమిది. ఓకే, ఎనిమిది ఆవులు అయితే అమ్మకానికి అయితే ఉన్నాయంట ఫ్రెండ్స్ మనకైతే. మొత్తానికి అయితే స్టూడియో నుండే పాలిచ్చేటోళ్ళు ఉన్నాయన్న?
పాలు ఇచ్చేటి నాలుగు ఉన్నాయి.
పాలిచ్చేటి నాలుగు ఉన్నాయి. ఓకే. అండ్ మనకైతే ప్రైజ్ ఎంత నుంచి అన్న ధరలు?
డెబ్బై నుంచి తొంభై ఐదు.
డెబ్బై నుంచి తొంభై ఐదు వరకు. అన్న పచ్చ గురించి చెప్పండి అన్న.
ఇది మూడు రోజులు అయింది.
ఈనిందన్న?
నేనే
ఫ్రెండ్ మూడు రోజులు అయితే అవుతుందంట ఈయన అయితే మనకి చూడొచ్చు. అండ్ మనకి ఇది హెచ్ఎఫ్ క్రాస్ హెచ్ఎఫ్ అన్న?
HF cross.
HF cross అంటే మనకైతే చూడొచ్చు. అండ్ ప్రజెంట్ అయితే డెలివరీ అయితే అయిపోయిందంట ఆల్మోస్ట్ అయితే. అండ్ ఇది మిల్కింగ్ కెపాసిటీ ఇప్పుడు మంచి పాలు అయినా మూడు పాలు
పూటకి ఎనిమిది లీటర్లు ఇస్తుంది. పూటకి ఎనిమిది ఇస్తుంది.
పూటకి ఎనిమిది
పాలు చూసి తీసుకుపోవచ్చు.
పాలు చేసి తీసుకోవచ్చు. ఓకే. అండ్ మనకైతే రెండు పూటలు పాలు చెక్ చేసుకొని తీసుకుపోమంటారు ఫ్రెండ్స్ అన్న వాళ్ళు అయితే చూడొచ్చు. పూటకి ఎనిమిది లీటర్ల వరకు అయితే పాలు ఇస్తుందంట. రెండు పూటలు వచ్చేసి మనకైతే పదహారు లీటర్ల మధ్యలో అయితే పాలు పెట్టుకోవచ్చు. దీని దగ్గర అయితే రెడీ ఉన్నా అంట పాలు అయితే చూడొచ్చు. అండ్ దీని దూడ చూడన్న, మగ దూడ ఉంది.
మొగది
ఓకే. మనకి ఏం ధర చెప్పగలుగుతున్నా అన్న?
ఎనభై ఐదు వేలు చెప్పినాం.
ఎనభై ఐదు వేలు చెప్తున్నా. ఫైనల్ రేట్ చెప్పేసి అన్న ఎనభై వేలకు వస్తుంది.
ఎనభై వేలు.
ఇప్పుడు మనకైతే ఓకే అన్న రెండవ గురించి చెప్పండి అన్న.
రైతులు వచ్చి మాట్లాడితే రెండు వేలు అటు ఇటు అవుతుంది. ఈ ఫస్ట్ ఈత తరపు
సరిపానా? ఓకే. మనకి ఇది వచ్చేసి హెచ్ఎఫ్ హెచ్ఎఫ్ క్రాస్ అన్న?
హెచ్ఎఫ్
హెచ్ఎఫ్. ఎన్ని పళ్ళ తోటి ఉందన్న ఇది?
నాలుగు.
నాలుగు పళ్ళ తోటి అయితే ఉందన్న మనకి చూడొచ్చు. ఈయనందానా?
ఈయనలేదు, ఈయన నీకు
ఈయనకి ఉంది ఫ్రెండ్స్, ఈనానికి ఉందంట మనకైతే. ఇంకా అటర్ క్వాలిటీ కూడా ఉంది మనకైతే. అండ్ ప్రజెంట్ అయితే దీని అయితే మిల్కింగ్ కెపాసిటీ చెప్పడానికి రాదు కన్నా,
రాదు. ఓ ఆర్ఆర్ఐ తీయవచ్చు.
ఒక ఆర్ఆర్ వరకు అయితే పెట్టుకోవచ్చు అంట మనకైతే. ఇంకా అటర్ క్వాలిటీ కూడా మనకైతే. ఇది తరపు అంట, పచ్చిత తరపు అంట ఇప్పుడు. అండ్ చూడొచ్చు. అండ్ ఒకసారి ధర కూడా అడుగుదాము ఎంతవరకు చెప్తారు అనేది. అండ్ పైసా అయితే పొడుగు చూడండి, చాలా అట్ర చేసింది. మళ్ళీ తకైతే ఇది మనకు పది పది లీటర్లు అయితే గ్యారంటీ మనకైతే చూడొచ్చు, చూసుకోవచ్చు. అండ్ ఇగో ఏం ధర చెప్తున్నావునా?
ఎనభై వేలు చెప్పిన.
ఎనభై వేలు. ఫైనల్ రేట్ అన్న?
డెబ్బై ఐదు.
డెబ్బై ఐదు.
దగ్గరకు వచ్చి మాట్లాడితే ఇంకా రెండు మూడు వేలు అటు.
ఇంకేమన్నా ఫ్రెండ్స్ ఏంటంటే చెప్పిన రేటు కాకుండా ఇక్కడ వచ్చి మాట్లాడితే ఎంతో అంత వరకు అయితే తగ్గుతుంది. అండ్ మీరు రావాలి, వచ్చిన తర్వాత ఎంతో అంత వరకు అయితే తగ్గించి ఇచ్చేసాడు ఆవులు అయితే చూడొచ్చు. ఓకే వెళ్ళిపోను అన్న. అన్న మూడవ గురించి చెప్పండి అన్న.
ఇది ఆరు పళ్ళు.
ఫ్రెండ్స్ ఆరు పళ్ళతోటి అయితే ఉందంట ఈ యాభై అయితే చూడొచ్చు, చూసుకోవచ్చు మనకైతే. హెచ్ఎఫ్ హెచ్ఎఫ్ క్రాస్ అన్న?
HF cross.
HF cross అంట మనకైతే. అండ్ చూడొచ్చు, ఇది కొంచెం టైం ఉన్నట్టుంది అన్న, ఒక పది రోజులు పెట్టుకున్నాం, పదిహేను రోజులు అన్న,
టైం ఉంటుంది. పది పదిహేను రోజుల మధ్యలో.
పది పదిహేను రోజుల మధ్యలో అయితే పెట్టుకుని ఫ్రెండ్స్ మనకైతే. అండ్ ఈనానికి మనకైతే చూడొచ్చు. అండ్ పాలు ఎంతవరకు చెప్పినా దీని కదా పూటకి?
ఏడేడు చెప్పారు. ఆరు లీటర్లు అయితే తీయవచ్చు.
ఓకే. అన్న అయితే ఆరు లీటర్ల వరకు అయితే గ్యారంటీ అంటారు ఫ్రెండ్స్ మనకైతే చూడొచ్చు. అతో అక్కడైతే ఏడేడు వరకు అయితే చెప్పారంట ప్రజెంట్ అయితే. మిల్కింగ్ కెపాసిటీ అయితే దీని అయితే మనకైతే రోజు మీద పన్నెండు లీటర్ల మొదలు అయితే పెట్టుకోండి మనకైతే. ఇప్పుడు ప్రజెంట్ అయితే ఇది ఎన్ని పాల తోటి ఉందన్న?
ఆరు
ఆరు పాల తోటి ఉంది. ఓకే. ఇప్పుడు ఏంటో రెండవ ఈత.
రెండు ఐదు.
ఓకే. ఏం ధర చెప్తున్నా?
దీనికి డెబ్బై ఆరు వేలు చెప్పినాం.
ఓకే, డెబ్బై ఆరు వేలు చెప్తున్నాం. ఎంతవరకు వస్తాను?
డెబ్బై రెండు.
డెబ్బై రెండు వేలకు వస్తుంది. ఇంకేమైనా తగ్గుతుండొచ్చానా?
దగ్గరకు వచ్చి మాట్లాడు.
ఓకే, దగ్గరకు వచ్చి మాట్లాడితే ఎంత వరకు అయితే తగ్గుతారు అండి ఫ్రెండ్స్ మనకైతే. అండ్ ఓకే, మూడవ గురించి చెప్పండి అన్న.
ఇది ఈనింది నిన్న, నిన్న మొన్న నైట్ ఈనింది.
ఈనిందే? మొన్న నైట్ ఈనింది. ఓకే ఫ్రెండ్స్ చూడొచ్చు, మొన్న నైట్ అయితే ఈనిందంట మనకైతే చూడొచ్చు.
ఐదు ఐదు లీటర్లు మూడు రూపాయలు ఇస్తుంది.
ఐదు ఐదు లీటర్లు. ఓకే, అండ్ ప్రజెంట్ అయితే ఇది ఏం దూడ ఉందన్న?
ఏడు వరకు ఇస్తుంది.
కోరదూడనా?
కూడా దూడ లేదు లేదు ఆడదూడ, దీన్ని దీన్ని ఆడదూడ, అవో బ్లాక్ దూడ అని చూపి.
ఓకే, మగ దూడ ఉందంట ఫ్రెండ్ మనకైతే, ఆరుదూడనా? ఓకే, అది చూపిస్తాను. అండ్ ప్రజెంట్ అయితే దీని అయితే ఇప్పుడు అంటే రెడీ ఉన్న పాలు చెప్పండి అన్న.
మూడు రూపాయలు ఐదు ఐదు ఇస్తుంది.
మూడు పాలు అంటే మన మంచి పాలు ఎంత వరకు ఎత్తుకొచ్చాను
ఏడు వరకు ఇవ్వచ్చు కానీ ఆరు అయితే ఖచ్చితంగా ఇస్తుంది.
ఫ్రెండ్స్? ఆర్ఆర్ వరకు అయితే పెట్టుకోవచ్చు అంట మంచి పాలు అయితే. రెండు పూటలు వచ్చేసి ఫైనల్ లీటర్ మధ్యలో అయితే పెట్టుకుంది. అటర్ క్వాలిటీ చాలా ఉంది. ఏంటంటే మెయింటెనెన్స్ మంచిగా మెయింటెనెన్స్ చేసుకుంటే తీసుకోవచ్చు పాలు మనకైతే. ఒక ఏడు నుంచి ఎనిమిది వరకు అయితే చూసుకోవచ్చు మనకైతే. ఇప్పుడు ప్రజెంట్ అయితే దీనికి ఏం ధర చెప్పగలుగుతున్నా?
డెబ్బై ఐదు వేలు చెప్పినాం, డెబ్బై వేలు వస్తుంది ఫైనల్.
ఫైనల్ రేట్ అన్న డెబ్బై వేలకు వస్తుంది. నీకేమైనా తగ్గుతుండొచ్చా అన్న?
దగ్గరకు వచ్చి మాట్లాడదాం.
దగ్గరకు వచ్చి మాట్లాడితే ఎంత వరకు అయితే తగ్గుతారు రండి ఫ్రెండ్స్. మనకైతే చెప్పిన రేట్ కాకుండా ఇక్కడ వచ్చి మాట్లాడితే ఎంత వరకు అయితే తగ్గుతుంది. రండి. ఓకే, వెళ్ళిపోను అన్న. అన్న ఐదవ గురించి చెప్పండి అన్న.
ఇది హెచ్ఎఫ్ క్రాస్, వేసిన పళ్ళు వేసిన మూడో
హెచ్ఎఫ్ ఎన్ని పాలు తాగుతుందన్న? ఓకే, కడలు వేసేసింది. ఇప్పుడు ఇంత మూడో అవుతా ఫ్రెండ్స్ చూడొచ్చు, కడలు అయితే వేసేసిందంట మనకైతే. ఇప్పుడు ఇంత మూడో అవుతా అవంట మనకైతే చూడొచ్చు. ఆ మిల్కింగ్ అంటే పాలు ఎంత వరకు కట్టుకోవచ్చు అన్న?
పది పది చెప్పిరాలు, ఎనిమిది అయితే ఇవ్వచ్చు.
ఫ్రెండ్స్ పది పది వరకు అయితే చెప్పినంట మనకైతే, ఎనిమిది వరకు అయితే ఇస్తారంట మనకి చూడొచ్చు. అండ్ మెయింటెనెన్స్ ఇంకా అటర్ క్వాలిటీ చేస్తుంది. కొంచెం ముందుకెళ్ళానా ఫ్రెండ్స్ చూసుకోవచ్చు మనకైతే. లోడింగ్ ఎప్పుడు వచ్చిందన్న?
నిన్న వచ్చింది,
నిన్న. ఓకే, చూసుకోవచ్చు. ఇంకా ఇది ఏంటంటే ఇవంతా నిండిపోతుంది, నిండిపోయిన తర్వాత డెలివరీ అయిపోతుంది మనకి చూసుకోవచ్చు మనకైతే. అండ్ ప్రజెంట్ అయితే ఇంకా అట్టర్ చాలా ఉంది కానీ ఎంతవరకు ఎత్తుకోవచ్చు ఫైనల్?
ఇంకా పది రోజులు పట్టవచ్చు, వారం పది రోజులు పట్టవచ్చు.
ఈనానికే ఈనానికే అంతా రెడీ అయిపోతాయి ఫ్రెండ్స్ మనకైతే. పది లీటర్ల కెపాసిటీ అవన్నమాట మనకైతే. అన్న అయితే ఎక్కువ చెప్పాడు. అండ్ మీ మెయింటెనెన్స్కి మీరు ఎంతవరకు తీసుకోవచ్చు అంటే అంతవరకు తీసుకోవచ్చు మనకైతే చూసుకోవచ్చు. అండ్ ప్రజెంట్ ఏంటంటే దీని ధర ఏం చెప్తున్నాను?
తొంభై ఐదు వేలు చెప్పినాం, తొంభై వేలు వస్తుంది.
తొంభై ఐదు వేలు ఫైనల్ రేట్ అన్న. ఫైనల్ రేటా? ఇంకా తగ్గుతుండొచ్చు.
వచ్చి మాట్లాడితే వెయ్యి రెండు వేలు అటు ఇటు.
ఓకే ఫ్రెండ్స్ చూడొచ్చు మనకైతే. అండ్ అన్న అయితే పాలు తక్కువ చెప్తారు, మీ మెయింటెనెన్స్కి ఎక్కువ కూడా తీసుకోవచ్చు మనకైతే చూసుకోవచ్చు. ఇది పది లీటర్ పది లీటర్లు ఇచ్చే కెపాసిటీ అవన్నమాట మనకైతే. ఓకే, కనకట్ కూడా బాగుంది. నెక్స్ట్ గురించి చెప్పండి అన్న.
హెచ్ఎఫ్ ఇది ఆరు పళ్ళు,
ఆరు వాళ్ళతో ఉందంట ఫ్రెండ్స్ మనకైతే. హెచ్ఎఫ్ అంట మనకైతే చూసుకోవచ్చు. అండ్ మనకి ఇది చూద్దాం రండి, మిల్కింగ్ ఎట్లుంది మనకైతే, పొడుగు ఎట్లుంది అది కూడా చూసుకుందాము. అండ్ సైజు ఉంది, బాడీ దీని పర్సనల్ చూడండి మనకైతే, హైట్ కూడా బాగుంది మనకైతే చూసుకోవచ్చు. అండ్ ఇది మనకు ఎంతవరకు చెప్పారు పాలు?
పది పది చెప్పారు.
పూటకి పూటకి పదివేల వరకు అయితే చెప్తా మనకైతే. ఇక చూడండి. అండ్ ఇక పొడుగు నరాలు చూడండి మనకైతే. అండ్ ఈయనకైతే ఒక వన్ రోజు టైం పెట్టుకుందామన్నా?
పట్టదు, వారం పది రోజులు పడుతుంది.
వారం పది రోజులు అయితే పెట్టుకోవచ్చు అంట మనకైతే చూసుకోవచ్చు. ఏం ధర చెప్తున్నా?
ఇంక లక్ష ఐదు వేలు చెప్పినాం, నైంటీ ఫైవ్ ఫైనల్ తొంభై ఐదు.
ఫైనల్ రేటు తొంభై ఐదు వేలకు వచ్చేస్తుంది. ఫైనల్ తొంభై ఐదు వేలకు అయితే వస్తా ఉంటుంది చూసుకోవచ్చు మనకైతే. నెక్స్ట్ గురించి చెప్పండి అన్న.
ఇది ఈనింది మొన్న,
మొన్న ఎన్నింది ఒక రెండు రోజులు అవుతుంది అంట అయ్యింది మనకైతే.
రెండు
ఇది ఎన్ని పళ్ళ తోటి ఉందన్న?
వేసింది పళ్ళు.
పళ్ళు వేసిందా? ఓకే, పళ్ళు అయితే వేసిందంట. క్రాస్ బ్రీడ్ అనేది ఆ క్రాస్ అండ్ చూసుకోవచ్చు.
క్రాసే.
అండ్ ప్రజెంట్ అయితే అండ్ మూడు రూపాయలు ఎంత వరకు ఇస్తుందన్న?
ఐదు ఐదున్నర ఇస్తుంది.
ఐదు ఐదు వరకు అయితే ఇస్తుందంట మనకైతే చూసుకోవచ్చు. అండ్ మంచి పాలు ఒక ఏడు వరకు ఎత్తుకున్నామా? ఎనిమిది ఏడు నుంచి ఎనిమిది వరకు అయితే పెట్టుకోండి మనకైతే చూసుకోవచ్చు.
ఏడు వరకు ఇవ్వచ్చు.
అండ్ ఒకసారి ధర కూడా అడుగుదాం ఎంత వరకు చెప్తారు అనేది, ఏంటంటే మనకు చూసుకోవచ్చు. అండ్ ధర ఎంత వరకు చెప్తారన్న?
డెబ్బై ఆరు వేలు చెప్పిన.
డెబ్బై ఆరు వేలు చెప్తున్నాం అన్న. లాస్ట్ షాప్ గురించి చెప్పేసి అన్న,
ఇది అరవై ఐదు వేలు.
Final rate
అరవై ఐదు వేలు చెప్తున్నా. లోకల్ది ఊర్లో తీసుకున్నది ఇది.
ఫైనల్ రేటు అరవై ఊర్లో తీసుకున్నాం. ఓకే, లోకల్లో తిరిగిన ఆవు అనమాట మనకైతే చూసుకోవచ్చు.
లోకల్లో తిరిగిన జెర్సీ.
మనకైతే జెర్సీ ఎన్ని పళ్ళతోటి ఉంది?
వేసింది పళ్ళు.
కలర్లు వేసేసింది.
వేసింది వేసింది.
ఓకే, మనకి ఇప్పుడు ఎంత మూడు అవుతుందా?
మూడు అవుతుంటుంది.
ఓకే, నేను చూసుకోవచ్చు మనకైతే మూడు అవుతామంట మనకైతే. ఇప్పుడు లోకల్ ఉందంట మనకైతే చూసుకోవచ్చు. రైతులు అయితే తీసుకొచ్చిందంట అన్న అయితే చూసుకోవచ్చు. ఎలాంటి ఎంతనా?
ఏడు లీటర్లు గ్యారంటీ ఇస్తుంది. పూటకి ఏడు లీటర్లు గ్యారంటీ ఇస్తా.
ఏడు లీటర్లు నేను చూసుకోవచ్చు. ఏడు లీటర్ల వరకు అయితే గ్యారంటీ అంట మనకైతే. అండ్ రెండు పూటలు వచ్చేసి పద్నాలుగు లీటర్ల మధ్యలో అయితే పెట్టుకోండి. ఇంకా మెయింటెనెన్స్ చేస్తే తీసుకోవచ్చు మనకైతే. అండ్ ప్రజెంట్ అయితే ఫైనల్ రేట్ అయితే అరవై వేలు అయితే చెప్తున్నా అంట అన్న అయితే చూసుకోవచ్చు. అండ్ ఇక్కడ చూడండి జెర్సీ అనమాట మనకైతే. ఆ తాడు కూడా మనకైతే ఎలాంటి కొత్త తాడు కూడా లేదు మనకైతే, రైతులు కట్టే తాడు అయితే ఉంది చూసుకోవచ్చు మనకైతే. ఓకే, ఫైనల్ రేటు ఒక అరవై వేలు చెప్తున్నా, ఇంకేమైనా తగ్గుతుండొచ్చా?
తగ్గుతుంది తగ్గుతుంది.
ఇక్కడ వచ్చి మాట్లాడితే ఎంత వరకు అయితే తగ్గుతుంది ఫ్రెండ్ మనకైతే.
యాభై ఐదు వరకు వస్తుంది.
ఎంతనా?
యాభై ఐదు వరకు వస్తుంది.
యాభై ఐదు వరకు. ఓకే.